ఆ మీడియా వాళ్ళకి కొంతమందికి ఇచ్చారా, అందరికి ఇచ్చారా?
ఏదండి
డబ్బులు
అసలు సిండికేటే సంబంధం లేకపోతే నేను మీడియా వాళ్ళకి కూడా వేడు సార్, అర్థం లేని మాటలు మాట్లాడతారు. నాకు సంబంధం లేదు, నాకు సంబంధం లేదు. అది నేను ఎప్పుడు మెయింటైన్ చేయలేదని చెప్తున్నాను. ఆది నుంచి వాళ్ళు ఎవరిని మెయింటైన్ చేయలేదు
మాజీ కార్పొరేటర్ కూడా ఆయన నెలకు ఆరు లక్షలు ఇస్తున్నాం ఆయన కూడా చెప్తున్నాడు.
సార్. ఎవరిని
మాజీ కార్పొరేటర్ ఆయన.
సార్? ఇవన్నీ ఆడియోలని ఫేక్ ఆడియోలని చెప్తున్నాం కదా సార్ మేము. మళ్ళీ ఆయన పేరు మళ్ళీ అది మొదలు పెడతారు సార్.
సో మేము మాకు తెలియదని కూడా సిండికేట్ చెప్పడం
చేసిన వ్యక్తి
వేరు.
అంటే అక్షరాల మీడియా తప్ప మీడియాను వాడుకున్న మీడియా పేరు ఎత్తిన అది చాలా దారుణమైన వ్యవహారం. దాని మీద మీరు యాక్షన్ తీసుకొచ్చే ఇబ్బంది లేదు. నేను ఎప్పుడు కూడా ఏ సిండికేట్లోనూ ఎవరికే రూపాయి పంపి పంచిపెట్టలేదు.
రాంబాబు గారు, మీరు కూడా ఎందుకు ఖండించలేదు?
అండ్ చెప్పండి ఏమనండి?
అదే మీడియా మీద ఇచ్చారు అది ఇది అని. మీరు ఎందుకు ఖండించలేదు?
ఇదేంటి సార్ మీడియా? నేను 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 అందులో ఉంటే ఖండిస్తానండి. నాకు సంబంధం లేని ఆ రోజు
ఆ రోజు ఆ ప్రెస్ మీట్ పెట్టినప్పుడు అదే రోజు దాని కింద మీరు కూడా ప్రెస్ మీట్ పెట్టారు. ఎందుకు పెట్టారు?
అది వాళ్ళు పెట్టుకున్నారు, నేను పెట్టాను. అది చాలా బాగుందండి. నేను టైము నేను టైం ముందు తీసుకున్నాను సార్.
దానికి సంబంధించి మీ Tdp
నేను టైం ముందు
సార్ సార్ అలా అనుకోండి, మీరు వచ్చింది చంద్రబాబు ప్రెస్ మీట్ గురించి, మద్యం గురించి, దీని గురించి, దీని గురించి ఆ సబ్జెక్ట్ చెప్తే వెళ్ళిపోవచ్చు కదా. ఈ సబ్జెక్ట్ అంతా చెప్పాలి మళ్ళీ కాబట్టి మీరు అలా కాదు, ఖండించాలి, కరెక్ట్ చెప్పండి.
ఏదండి ఏది ఏదండి ఏది చెప్పండి సార్.
చంద్రబాబు నాయుడు గారు.
మాజీ కార్పొరేటర్
ఒక్కొక్కడు అడగండి సార్, ఒక్కొక్కడు అడగండి సార్.
రాంబాబు గారు, రాంబాబు గారు, మీడియాకి డబ్బులు ఇచ్చాము అనేది మద్యం సిండికేట్ నుంచి ఆ వ్యక్తులు మాట్లాడినటువంటి ఆరోపణ, ఆరోపణ అది ఆరోపణ.
అవును, వాళ్ళని అడగాలి.
అది వాస్తవం ఉన్నదా లేదా? ఒకవేళ మీకు తెలుసుంటే మీరు క్లియర్ దాని మీద క్లియర్ క్లియర్ గా చేయండి.
ఏంటి సార్?
ఏమంటే ఒక నెలే కాదండి, ప్రతి నెల ఇస్తున్నామని చెప్పి అంటున్నారు వాళ్ళు.
ఎవరండి
దానికి సమాధానం చెప్పండి, అర్థమవుతుంది. క్లియర్ గా చేయండి.
సార్? సార్ సార్ నేను చెప్పేదండి, మీరు ఆ సిండికేట్ నడుపుతున్న వాళ్ళని, ఆ మాట్లాడిన వాళ్ళని ప్రశ్నించండి సార్.
ఆ డబ్బులు ఇవ్వడం అనేది వాస్తవమా కాదా?
నాకు సంబంధం లేని దాంట్లో నన్ను నన్ను ప్రశ్నిస్తే
మాజీ కార్పొరేటర్ కదా, మాజీ కార్పొరేటర్
మాజీ కార్పొరేటర్
సిండికేట్లో మీరు లేకపోయినా నగరాధ్యక్షుడిగా
మాజీ కార్పొరేటర్ వాయిస్ కాదండి, కానీ అందులో మిమ్మల్ని మీడియాని ఎత్తుకోలేదు ఏమన్నాడు ఆయన. అది ఆ వాయిస్లో మీడియా రాలేదు. అనే
సిండికేట్లో మీరు లేకపోయినా నగరాధ్యక్షుడిగా మీరు మానిటరింగ్ చేసే బాధ్యత ఉంది మీకు.
ఏదండి సార్? ఒకటి సార్, ఒక మాట చెప్తున్నాను.
సిండికేట్లో మీ పాత్ర ఉండక్కర్లా.
అదే ఒక మాట చెప్తున్నాను సార్.
పర్యవేక్షణ అనేది నగరాధ్యక్షుడిగా మీకు ఆరోపణలు వచ్చినప్పుడు
సార్ సార్ అదే అక్కడికే వస్తున్నాను. మీకు ఒక మాట చెప్తున్నాను సార్. నగరాధ్యక్షుడిగా కానీ ఒక బాధ్యత ఉన్న పదవులు ఉన్నప్పుడు అన్ని మూలల నుంచి కూడా ఇబ్బందులు కలిగితే మా దగ్గరకు వస్తారు ఎవరైనా, ఏ పేపర్స్లైనా వస్తే దాన్ని సరి చేయడానికి చూస్తాం. కానీ దా దాని ద్వారా.
మీరు మీరు తెలుసుకుని చెప్పాలి తప్ప నాకు సంబంధం లేదని చెప్ప.